ఓకే, ఇంకొకటి, ఇప్పుడు అందరూ నోస్ కాంటూర్స్ అని అవి ఇవి అంటారు కదా, అవి ఎంతవరకు యూజ్ అవుతాయి ఈ makeup లో?
యాక్చువల్లీ నోస్ కాంటూర్ అవన్నీ ఎందుకు అంటే మనం ఒక ఫేస్ని డిఫైన్ చేయడానికి యూజ్ చేస్తున్నాము. ఆ ఫేస్ని ఇంకా ఉన్న షేప్ని డిఫైన్ చేస్తాం. లేడీస్ మేకప్ ఎందుకు వేసుకుంటారు జనరల్గా అంటే లైక్ ఉన్న already ladies are so beautiful, అదైతే అందరికీ yes confidence, extra confidence and అందరు వాళ్ళనే చూడాలని వేసుకుంటారు.
కాన్ఫిడెన్స్ కోసం, confidence కోసం, extra confident. యా,
సో నేను చెప్పేది ఏంటంటే హెచ్డి makeup లో మనకు మోస్ట్లీ కాంటర్స్ అవన్నీ వస్తాయి, ఫీచర్స్. ఆ ఫీచర్ని ఇంకా డె మంచి డిఫైన్ చేసుకోవడానికి మనం కాంటోర్ చేసుకుంటాం. It was good. And H D makeup వచ్చేసి స్పెషల్లీ బ్రైడల్స్కి ఎందుకు వేస్తామంటే మనకి కెమెరా పరంగా మెయిన్గా బ్రైడల్స్కి మనం కెమెరాలోనే మనం ఎక్కువ ఉంటుంది కాబట్టి సో అది క్లియర్గా ఉండడానికి హెచ్డి makeup అనేది యూజ్ చేస్తాం.
అందరికీ హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ అంటారు కదా, దానికోసం ఒక టిప్ చెప్పండి హేమవర్మ గారు.
హెయిర్ ఫాల్ కాకుండా ఫస్ట్ రిలాక్స్ ఉండండి, స్ట్రెస్ తీసుకోకండి అండ్ బయట పొల్యూషన్లో ఎక్కువ తిరగకండి, దానికి ఏం చేయలేము. కానీ గుడ్ కేర్, గుడ్ ఫుడ్ తీసుకోండి, ఇది నా సజెషన్.